హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే నేను గుత్తొంకాయ కర్రీ చేస్తున్నాను. ఇది కూడా కొంచెం డిఫరెంట్గా అయితే చేస్తున్నాను అనమాట. చాలా సింపుల్, చాలా easyగా తొందరగా అయితే అయిపోతుంది అనమాట. గుత్తొంకాయ కర్రీ అనగానే చాలా పెద్ద ప్రాసెస్ అయితే చూపిస్తూ ఉంటారు యూట్యూబ్ ఛానల్లో. ఇదైతే నేను చాలా సింపుల్గా చేసేటువంటి, ఎప్పుడు చేసేటువంటి కర్రీ. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయాల్సిన కర్రీ ఇదన్నమాట. మనం గుత్తొంకాయలన్నీ కట్ చేసుకొని వాటర్లో వేసుకున్న తర్వాత నార్మల్గా ఆయిల్ వేసేసి ఆయిల్లో ఓన్లీ వంకాయలని వేసి మంచిగా 2-3 సార్లు మధ్య మధ్యలో కలుపుతూ ఒక 5 నిమిషాల వరకు వేయించుకున్నట్లయితే తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. తర్వాత అదే ఆయిల్లో నేను ఇంకేమీ ఆయిల్ యాడ్ చేయకుండా ఉన్న దాంట్లోనే కొంచెం ఆవాలు జీలకర్ర అయితే వేసుకుంటున్నాను. మీకు కావాలనుకుంటే ఇంకాస్త ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి ఒక చిన్న ఉల్లిగడ్డ అయితే కట్ చేసుకొని వేసుకుంటున్నాను అన్నమాట. అయితే ముందే నేను ఏం చేశానంటే పల్లీలను వేయించి పొట్టు తీసి ఇలా మిక్సీ అయితే మంచిగా పట్టి పెట్టుకున్నాను మెత్తగా. ఈ ఉల్లిగడ్డ అంతా కూడా వేగిపోయిన తర్వాత కొంచెం అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇది చాలా తొందరగా అయిపోతుందండి. మనం వంకాయ ముక్కల్ని ఒట్టి నూనెలో వేయించుకున్నాం కాబట్టి త్వరగా మగ్గిపోయాయి అన్నమాట. సో మన కర్రీ అనేది తొందరగా అయిపోతుంది. తర్వాత అయితే కొద్దిగంత పసుపు యాడ్ చేసేసుకుంటున్నాను నేను. దాన్ని కూడా బాగా కలిపేసుకోవాలి. ఇంకా మనం ముందు వేయించుకున్నటువంటి ఆ వంకాయ ముక్కలన్నిటిని కూడా దీంట్లో వేసేసుకొని కలుపుకోవాలి. వంకాయలు ఆల్రెడీ మంచిగా మగ్గిపోయాయి కాబట్టి ఆయిల్లో మెల్లగా కలుపుకోవాలి, విరిగిపోకుండా. ఇవి చూడ్డానికి పెద్ద పెద్దగా ఉన్నాయి కానీ లేతగా ఉన్నాయి అన్నమాట వంకాయలు అయితే. కర్రీ టేస్ట్ అయితే చాలా చాలా బాగా వస్తుందండి. చాలా సింపుల్, చాలా తొందరగా అయిపోతుంది. కాకపోతే మనము దగ్గరుండి చేసుకోవాలి, మాడిపోకుండా ఉండాలన్నమాట కర్రీ అయితే. సరిపోయేంత ఉప్పు వేసుకొని ఒక నిమిషం పాటు మూత పెట్టుకోవాలి. అలాగే కారం కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి, మెల్లిగా కలుపుకోవాలి, ముక్కలన్నీ విరిగిపోకుండా. నేను ఈ ముక్కలు కోసేటప్పుడే కొంచెం పుచ్చు పుచ్చు ఉండే అన్ని ముక్కలు అయితే వంకాయలు అయితే వాటి వరకు కట్ చేసి మిగిలిన పాటు వేసాను కాబట్టి హాఫ్ హాఫ్ ముక్కలు అయితే ఉన్నాయన్నమాట. అందుకోసమే విరిగినట్టుగా కనిపిస్తున్నాయి మీకైతే. కారం వేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టినటువంటి పల్లీలది ఆ గ్రేవీ ఉంది కదండి, అదంతా వేసి మెల్లిగా అయితే కలుపుకోవాలి. ఇంకా కింద అడుగంటకుండా అయితే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి ఒక్కొక్క నిమిషంకి. సరిపోయేంత వాటర్ అయితే ఇప్పుడు యాడ్ చేసేసుకొని మూత పెట్టేసుకున్నట్లయితే ఆల్మోస్ట్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. మనకు పచ్చి పల్లీలు కాకుండా వేయించి పొట్టు తీసి పెట్టుకునేవి అయితే బాగుంటుంది అన్నమాట టేస్ట్. ఇప్పుడైతే మనము కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఇంకా ఇందులో వేరే ఏమి వేయాల్సినటువంటి అవసరం లేదు. కొంతమంది చింతపండు రసం కూడా యాడ్ చేసుకున్నారు, అది మీ ఇష్టం అయితే యాడ్ చేసేసుకోవచ్చు. యాడ్ చేసుకున్నా కూడా బాగానే ఉంటుందన్నమాట. కర్రీ అయితే రెడీ అయిపోయింది. మా సూర్య కోసం అయితే నేను కొంచెం నెయ్యి అయితే వేసి కర్రీ పైన మంచిగా పెడుతున్నాను. వాడికైతే చాలా చాలా నచ్చింది. నేను అన్నం తీసుకెళ్ళి అక్కడ పెట్టేసి కూర్చున్నాను తినిపిస్తా అని చెప్పేసి.
నా దగ్గరికి అయితే వచ్చి, అమ్మ ఇది ఏం కర్రీ, ఏం చేసినావు అని చెప్పేసి ముద్దు ముద్దుగా <laughs> అడుగుతున్నాడు అన్నమాట. ఇది గుత్తొంకాయ నాని, నువ్వు తింటావా అని చెప్పేసి నేను వాడిని అడుగుతున్నాను. నేను తింటానమ్మా, నాకు కర్రీ ముక్కలు ముక్కలుగా పెట్టు అని చెప్పేసి అడుగుతున్నాడు ఇంకా వాడు. చూడండి, ఈ గుత్తొంకాయలో వచ్చినటువంటి ఆ పేస్ట్ అంతా అన్నంకి కలిపేసి చిన్న చిన్న ముక్కలుగా అయితే, చిన్న చిన్న ముద్దలుగా అయితే చేసి పెడుతున్నా సూర్యకి. చాలా నచ్చింది. మీకు కూడా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.